నవంబర్ పద్దెనిమిదవ తేదీని రాయలసీమ నామకరణ దినోత్సవంగా అధికారపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు.
రేపు నవంబర్ పద్దెనిమిదవ తేదీ రాయలసీమకు రాయలసీమ అని నామకరణం పెట్టిన రోజు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పద్దెనిమిది వరకు రాయలసీమ ప్రాంతాన్ని దత్తమండలం అని పిలిచేవాళ్ళు. ఈ పేరు ఈ ప్రాంతానికి నామోషిగా ఉందని అనేక మంది భావించేవారు. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పద్దెనిమిదిన నంద్యాలలో స్వర్గీయ కోటిరెడ్డి గారి అధ్యక్షతన ఆంధ్ర మహాసభ జరిగింది. ఈ ఆంధ్ర మహాసభలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, ప్రకాశం పంతులు, అనిబి శెట్టి లాంటి హేమాహేమీలు పాల్గొన్నారు. ఆ మహాసభలో ఈ ప్రాంతానికి దత్తమండలం అనే పేరు బదులు రాయలసీమ అనే పేరు పెడితే గౌరవప్రదంగా ఉంటుంది అని చిలుకూరి నారాయణరావు గారు ప్రతిపాదన చేశారు. దాన్ని గాడిచెల్ల హరిసర్వోత్తమరావు గారు బలపరిచారు. మొత్తం ఆంధ్ర మహాసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఆ రోజు నుంచి అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పద్దెనిమిది నుంచి ఈ ప్రాంతానికి దత్తమండలం అనే పేరు బదులు రాయలసీమ అనే పేరు వచ్చింది. రాయలసీమ అనేది ఈ ప్రాంత ప్రజల ఆత్మగౌరవానికి, ఆత్మాభిమానానికి ఒక ప్రతీక. కాబట్టి కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి రాయలసీమ పట్ల నిజమైన ప్రేమ, చిత్తశుద్ధి ఉంటే నవంబర్ పద్దెనిమిదిని రాయలసీమ నామకరణ దినోత్సవంగా అధికారపూర్వకంగా ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. దీంతో పాటు రాయలసీమ పట్ల ప్రేమ, చిత్తశుద్ధి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎనిమిది అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి, శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారము, అంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడు నాడు శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారము రాష్ట్ర రాజధాని హైకోర్టులో ఒకదాన్ని రాయలసీమలో ఏర్పాటు చేయాలి. రాష్ట్ర రాజధాని రాష్ట్ర నడిబొడ్డున ఉన్న అమరావతిలో ఉంది కాబట్టి హైకోర్టును రాయలసీమలో ఏర్పాటు చేయాలి. రెండవది, ప్రత్యేక హోదా అనేది రాష్ట్రంతో పాటు రాయలసీమకు కూడా ఇది ఒక సంజీవని లాంటిది. కాబట్టి ప్రత్యేక హోదాను వెంటనే అమలు చేయాలి. మూడవది, విభజన చట్టంలో సెక్షన్ నలభై ఆరు సబ్ సెక్షన్ మూడు ప్రకారము అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి, దాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. నాలుగు, విభజన చట్టంలో పద్మూడవ షెడ్యూల్ ప్రకారం కడప జిల్లాలో Steel Authority of India Limited ఆధ్వర్యంలో సమీకృత ఉక్కు కర్మాగారం నిర్మించాలి. ఆ నిర్మాణాన్ని ఆ నిర్మాణాన్ని చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఐదవది, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమ ప్రాంతంలోని శ్రీకాళహస్తిలో మన్నవరం విద్యుత్ పరికరాల ప్రాజెక్టును మంజూరు చేయడం జరిగింది. దాని తర్వాత మూసివేయడం జరిగింది. దాన్ని పునః ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. రాయలసీమ సమగ్రాభివృద్ధి దృష్టిలో పెట్టుకొని మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైల్వే మార్గాన్ని మంజూరు చేయడం జరిగింది. కొంతవరకు కూడా పనులైనాయి, తర్వాత నిలిచిపోయినాయి. ఆ పనులు వెంటనే పునః ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం పదకొండు సంవత్సరాలుగా తెలంగాణలోని హైదరాబాద్లో ఉంది. దాన్ని వెంటనే రాయలసీమ ప్రాంతంలోని శ్రీశైలంలో కానీ కర్నూలుకు కానీ తరలించే విధంగా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉంది. రాయలసీమ ప్రాంతానికి గుండెకాయ లాంటి సాగునీటి ప్రాజెక్టులు తెలుగు గంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ, అన్నమయ్య తదితర సాగునీటి ప్రాజెక్టులకు తగినన్ని నిధులు విడుదల చేసి ఖర్చు చేసి వీటిని సత్వరం పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉంది.